దేవుణ్ణి అడ్డు పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు రాజకీయం చేస్తున్నారు అని వాగే జగన్మోహన్ రెడ్డి అయినా లేకపోతే ఏ వైసీపీ లీడర్నైనా సరే చెప్తున్నాం, నిర్మోమాటంగా చెప్తున్నాం, పళ్ళు రాలగొడతాం. ఎందుకు పళ్ళు రాలగొడతాం అంటే దేవుడి పేరుతో రాజకీయం చేసేది వైసీపీ ప్రభుత్వం. దేవుడు, వరదలు, లేకపోతే శవాలు, ఏది ఎక్కడ అవకాశం వచ్చినా రాజకీయం చేయడానికి ముందుండేది వైసీపీ ప్రభుత్వం. ఆఖరికి ఇంట్లో సొంత చిన్నాన్న చనిపోతే ప్రెస్ ముందుకు వచ్చి సిగ్గు శరం వదిలేసుకొని చంద్రబాబు నాయుడు గారు చేయించారని చెప్పి అబద్ధాలు చెప్పాడు ఆ రోజు. తర్వాత చెల్లెలికి ఆస్తి ఇవ్వకుండా ఇంట్లోంచి తరిమేస్తే ఆ చెల్లి బయటకు వచ్చి మా అన్నయ్య దుర్మార్గుడు, మాకు అన్యాయం చేశాడని ఆవిడ చెప్పుకుంటుంటే దానికి కూడా చంద్రబాబు నాయుడే వెనకాలండి చెప్పిస్తున్నారు అంట. అంటే ఇంత సిగ్గులేని ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ట్వంటీ ఫోర్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు ఒక దశాబ్దం మొత్తం అబద్ధాల మీద బతికేసిన ప్రభుత్వం ఏదైనా ఉంటే అది వైసీపీ ప్రభుత్వం. అలాంటి ప్రభుత్వం ఈరోజు కుప్ప కూలిపోయింది. పదకొండు సీట్లు పదకొండు సీట్లు కూడా ఈరోజు నిలబెట్టుకోలేని పరిస్థితికి వచ్చి కుప్ప కూలిపోయి పార్టీలో ఒక్కళ్ళు కూడా నిలబడకుండా ప్రతి ఒక్కళ్ళు బయటికి పరిగెత్తుకొని వెళ్తున్నారు, అక్కడేదో ఒక దరిద్రం ఉన్నట్టు. అలాంటి పార్టీని అంటే సచ్చిన పావుని మళ్ళీ మళ్ళీ మేమెందుకు చంపుతాం? నిన్ను చంపటానికి పవిత్రమైన టీటీడీని ఎందుకు అడ్డు పెట్టుకుంటావు? సిగ్గు సర్వందా ఏమన్నా మాట్లాడటానికి? మీ హయాంలో మీరిచ్చిన కాంట్రాక్ట్లో మీరు ఎవరికైతే ఏఆర్ ఫుడ్స్ వాళ్ళ దగ్గర నుంచి ప్రొక్యూర్ చేశారో నెయ్యి, ఆ నెయ్యి ఫోర్ శాంపుల్స్ బయటకు వెళ్ళి ఫోర్ రిపోర్ట్స్ సిమిలర్గా వచ్చి నాలుగు రిపోర్ట్లో కూడా కల్తీ ఉంది అని చెప్తే బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఏం వాగుతావు? కల్తీ ఉంది కానీ animal fat ఎక్కడుంది? ఎరా సిగ్గుంది అసలు? దేవుడికి ఇచ్చే నెయ్యి ఎంత స్వచ్ఛంగా ఉండాలి? animal fat ఉందని చంద్రబాబు నాయుడు గారు చెప్పారా? లేకపోతే మేము ఎవరైనా టీడీపీ లీడర్స్ మేము ఎవరైనా టెక్నికల్గా వెళ్ళి నిర్ధారించామా? వాళ్ళ రిపోర్ట్స్ ఏదైతే ఇచ్చారో ఇంప్రెషన్స్, దానిలో ఐఎస్ఓ సర్టిఫైడ్ కంపెనీ ఏదైతే చెప్పిందో దాని ప్రకారమేగా చెప్పావు సో అండ్ సో ఇంగ్రీడియంట్స్ ఉన్నాయని. సిగ్గుసరం లేదా బాబు గారు చెప్తున్నారని చెప్పడానికి? ఏం మాట్లాడుతున్నావు? నీ నువ్వు ఒళ్ళు కొవ్వెక్కి ఇప్పుడు నువ్వు వైజాగ్లో ప్యాలెస్కో నీ ఇంటి చుట్టూ ఉన్న గోడకో అయితే కోట్లు కోట్లు డబ్బులు ఖర్చు పెట్టుకున్నావు. అంటే తిరుమల తిరుపతిలో ప్రసాదంగా పంచే ప్రసాదానికి కక్కుర్తి పడతావా? ఊరందరికీ తెలుసు మూడు వందల రూపాయలకి ఎవడరా ఇచ్చేది? ఎవరిస్తారు? ప్యూర్ గీ వస్తుంది ఎక్కడైనా? అంటే ఎంత కల్తీ జరుగుతుందని ఆ మాత్రం స్పృహ స్పృహ లేకుండా బతుకుతున్నారా? అంటే ఇప్పుడు ఇది ఒక్కటే కాదు, రివర్స్ టెండరింగ్ కానీ కక్షపూరితంగా కానీ ఎన్ని సంస్థలు నాశనం చేశారు. ప్రతిదీ ప్రక్షాళన చేస్తాం. మీరు ఇలాగ దొంగ నాటకాలు ఎంత ఆడినా రాష్ట్రంలో జనాల్లో ఎక్కడైనా సరే సానుభూతి కోసం పిచ్చి ఏడుపులు ఎన్ని ఏడ్చినా సరే ఈరోజు మేము ప్రజలకి ప్రామిస్ చేసాం, మేము ట్రాన్స్పరెంట్గా ఉంటాం. మేము ఎక్కడైనా తప్పు చేస్తే we are ready to face the music. ఈరోజు నువ్వు తప్పు చేసావు కాబట్టి నువ్వు భయపడుతున్నావు, అందరినీ కిందకి దింపి లేకపోతే పైకి లెటర్లు రాసుకొని ఆ మా మీద కక్ష జరుగుతుంది. నువ్వు తప్పు, అసలు నీ మీద ఎవరికైనా కక్ష ఉండటానికి నువ్వేం సాధించావు అని కక్ష ఉండటానికి? కుప్ప కూలిపోయింది ఈ పార్టీ, నేల మట్టం అయిపోయింది, ఇంకా అంతకన్నా ఏం లేదు నువ్వు వెళ్ళటానికి లోపలికి. అర్థమవుతుందా? నువ్వు ఆల్రెడీ దిగిపోయి ఉన్నావు. సో మీరేంటో మీ స్థాయి ఏంటో గ్రహించి మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవ ఎలాంటి వ్యక్తి మీద మీరు నిందలేస్తున్నారో గ్రహించి మాట్లాడండి.
నాలుగు టర్మ్స్ సీఎంగా ఉండి నలభై ఏళ్ళ నుంచి పాలిటిక్స్లో ఉన్న వ్యక్తి ఈ రోజు దాకా ఎవరిని ఒక మాట కూడా దాటి, ఆయన ఆ లిమిట్ దాటి, పరిధి దాటి మాట్లాడిన ఒక వ్యక్తి గురించి పిచ్చివాడు వాగుతున్నావా? నీకన్నా సరే, నీకు నువ్వు కాదు కదా నాకు తెలిసి, ఆయన కన్నా బాధ్యతగా ఈ రాష్ట్రంలో ఏ లీడర్ ఉండరు. అలాంటి వ్యక్తి ఒక మాట మాట్లాడంటే దాంట్లో ఎంతో అర్థం ఉంది. నువ్వు ఎన్నో తప్పులు చేస్తే ఆయన ఎంతో సహించి ఓ ఓర్చుకొని దాని గురించి క్షుణ్ణంగా జూలైలో తెలిసినా సరే వెంటనే చేయలేదు రాజకీయం. దాని గురించి క్షుణ్ణంగా కమిటీలేసి తెలుసుకొని ఈరోజు బయటకు వచ్చి స్టేట్మెంట్ ఇచ్చాం. మూసుకొని ప్రూవ్ చేసుకో, లేకపోతే అందరికీ, ప్రజలందరికీ, ఎవరెవరైతే నువ్వు ఆ లడ్డూలు కొనుక్కున్నారో వాళ్ళందరికీ సారీ చెప్పు. అంతేగాని ఇలా వచ్చి ఈ పిచ్చి రాజకీయాలు ఇంకా చేయమాకు దేవుడి విషయంలో కూడా. Thank you.